బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక ఆధ్యాత్మిక ఆహ్వానము. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఎల్వి సేవా వేదిక సౌజన్యంతో ఒక చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమం తేదీ 3 ఆగస్టు 2024 సాయంత్రము 4:30 గంటల నుండి 7 గంటల వరకు ఖచ్చిత సమయం ఏదైతే చైతన్యపురిలోని, హైదరాబాద్లోని చైతన్యపురి మా ఎల్వి సేవా వేదిక వృద్ధుల దేవాలయం ఆధ్వర్యంలో ఒక చక్కటి ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం మాతాజీ పుట్టపర్తి నుండి విచ్చేస్తున్న మాతాజీ శ్రీమతి పొలమడ సత్యదీప మాతాజీ గారి చేత ఒక మంచి కార్యక్రమాన్ని మరి జరపబోతా ఉన్నాం ఇక్కడ. మరి ఆ కార్యక్రమంలో ప్రధానంగా మరి మనకు ఏదైతే మహాత్ములను, మహర్షులను దర్శించడం వలన కలిగే పుణ్య ఫలితం గురించి చెబుతుందామె. హైదరాబాద్కి భాగ్యనగరం అనే పేరు ఎలా వచ్చింది ఆ టాపిక్ మీద చెప్తుంది. వాసవి మాత చరిత్ర, అమ్మవారు చెప్పిన ధర్మ ప్రదేశాలు, ఇతరత్ర విషయాల మీద మరి మాతాజీ పుట్టపర్తి నుంచి విచ్చేసి మనకు చెప్పడానికి హైదరాబాద్కు విచ్చేస్తుంది. మాతాజీతో పాటు వేమవరపు వేమ సుబ్రహ్మణ్య గుప్తా గారు కూడా మరి వారు కూడా వారు చాలా ఫేమస్ ప్రవచనకర్త. మరి ఎన్నో చోట్ల వారి ప్రవచనాలు ఉన్నాయంటే వందలాది మంది భక్తులు విచ్చేసి వారి ప్రవచనాలు వింటారు. అలాంటి అవకాశం మనకు మన హైదరాబాద్కు విచ్చేసి కలగజేసినారు వారు. కాబట్టి నేను మిత్రులందరినీ కోరేది, హైదరాబాద్లోని చైతన్యపురిలో మా ఎల్వి సేవా వేదిక ప్రాంగణంలో మరి ఇంత చక్కటి కార్యక్రమం మేము ఏర్పాటు చేశాం. తప్పకుండా బంధుమిత్రులందరూ కూడా 3 ఆగస్టు 2024 శనివారము సాయంత్రం 4:30 గంటలకు తప్పకుండా విచ్చేసి ఈ చక్కటి ప్రవచనాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అందరూ కూడా చక్కగా విని మీ అందరూ కూడా దీన్ని విజయవంతం చేయని చెప్పని మీ అందరినీ కోరుతా ఉన్నాను. నా పేరు LV KUMAR, LV సేవా వేదిక చైర్మన్. ప్రవచన కార్యక్రమ అనంతరం విచ్చేసిన భక్తులకు, మిత్రులందరికీ కూడా అల్పాహార విందు కూడా కలదని చెప్పని సవినయంగా మనవి చేస్తున్నాను.